ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, BRS కీలక నాయకుడి పైన దాడి, తీవ్ర కోపంలో కేటీఆర్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. కాంగ్రెస్ నాయకుల దాడులు ఆగడం లేదు. సత్తుపల్లి BRS కౌన్సిలర్ షేక్ చాంద్ పాషాపై కాంగ్రెస్ నాయకులు దాడి చేశారు. సత్తుపల్లి మున్సిపాలిటీ 8వ వార్డు కౌన్సిలర్ షేక్ చాంద్ పాషాపై జీవనోపాధి కొరకు మెకానిక్ వృత్తిని కొనసాగిస్తున్నాడు. సోమవారం సాయంత్రం 8:40 గంటల అయితే షాప్ బంద్ చేసుకొని ఇంటికి వెళ్తుండగా కాంగ్రెస్ నాయకులు కొప్పుల సాయి, ఎర్రం శెట్టి సాయి దినేష్, కర్ణాటి వెంకటేశ్వరరావు, ఎర్రం శెట్టి దిలీప్, జక్కంపూడి నాగు తదితరులు చాంద్ పాషా బైక్ను ఆపి అసభ్యకరంగా దూషిస్తూ నిన్ను ఈ రోజు చంపేస్తామంటూ దాడి చేశారు. ఈ సంఘటనపై ఇంకా వివరాలు అయితే తెలియాల్సి అయితే ఉంది. ఇక్కడ చూసుకోవచ్చండి, ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. పూర్తి వివరాలు అయితే మనకి ఇంకా తెలియాల్సి అయితే ఉంది. కాంగ్రెస్ నాయకులు దాడి ఆగడం లేదు. సత్తుపల్లి సంబంధించిన BRS కౌన్సిలర్ షేక్ చాంద్ పాషాపై కాంగ్రెస్ నాయకులు దాడి చేశారు. చెప్పకనే చెప్పారు. గతంలో కూడా సీఎం, గతంలో ఉన్నటువంటి మాజీ సీఎం కేసీఆర్ కూడా పోలీసులు ఇలా BRS నేతలను తిప్పలు పెట్టడం, ఇబ్బంది పెట్టడం మీకు తగది కాదు అని. ఇక కేటీఆర్ కూడా కాంగ్రెస్ నాయకుల పైన తీవ్రంగా గతంలో ఒక ఇన్సిడెంట్తో విరుచుకుపడ్డారు. ఈ రకంగా చేయడం కూడా దాడులు సహించబోమని. ఇంకా ఈ కేసుకు సంబంధించి పూర్తిగా వివరాలు అయితే తెలవాల్సి అయితే ఉంది.